గంగా, ఏంటమ్మా ఏమైంది? రాజుగారు, ఏమండి ఏమండి రాజుగారు, కొంచెం బండి ఆపండి, మా గంగ ఈయన ఉందండి.
మళ్ళీ ఏమైందయ్యా? బాగుందయ్యా నీ వరస. పొద్దున ఆవులు గడగాలి ఆఫ్ చేయమన్నా ఆఫ్ చేశాను, గడ్డి కావాలి ఆఫ్ చేయమన్నా ఆఫ్ చేశాను. ఇలా దోవ పడుకుని ఆపుకుంటూ పోతే నా ఉద్యోగం ఏమవుతుంది?
అది కదండి, మీరే అంత మాట్లాడి ఎలా చెప్పండి.
వ్యాగన్స్ అన్ని ఫుల్ లోడ్లో ఉన్నాయి. ఈ ప్రదేశం అంత మంచిది కాదు, బందిపోటు దొంగలు కూడా ఉన్నారు. కావాలంటే డ్రైవర్ అడుగు, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తా.
అలాగేనండి. గంగా, మరేం భయం లేదే, ఉండు వచ్చేస్తాను. ड्राइवर साहब, ड्राइवर साहब, गाड़ी रुकिए, हमारा गाय पेट दर्द होते हैं, బండి ఆపండి.
क्या बात है? रोकता हूँ, अल्लाह है, घबरा मत।
నెమ్మది నెమ్మది గంగా, జాగ్రత్త. దా దామ్మా దా, జాగ్రత్త.
क्या भाई, ఆడబిడ్డ మగబిడ్డ?
ఇంకా ఏమి నైనాయి చెప్తా చెప్తా.
అచ్చా అచ్చా,
దొంగలు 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 దొంగలు! అమ్మో అమ్మో దొంగలు! అమ్మా
ఏంటండి ఏమైంది?
దొంగలు బండి లూటీ చేసేస్తున్నారు.
ఏమండి కొంచెం మా గంగని దగ్గరుండి చూసుకోండి.
ఠీకే ఠీకే.
ఆగండి ఆగండి. ఏమండో ఏంటండి ఇది తప్పు కదండి, మన కాని వస్తువు మనం పట్టుకెళ్ళచ్చా? అని పెట్టండి, బాగుండదు.
అడ్డులేవా?
ఏమండో చెవికి పోగులున్నాయని లోకుగా చూస్తున్నారా? నాతో పెట్టుకోవద్దండి, మొహం పిడకైపోద్దా అనుకున్నారు. నేను మంచోడుగా మంచోడిని, చెడ్డోడు చెడ్డోని. బాబాబు మీరు కూడా నా మాటని.
ఆగు.
కొడతా.
ఏమండోయ్, నిజంగా కొట్టేస్తానండి.
కొడతావా?
నాతో పెట్టుకోకుండా మరి.
కొడతావా?
నిజంగా కొట్టేస్తానండి.
కొడుతా.
అయ్యి బాబు, ఇదేంటి ఒక దెబ్బకి పడిపోయాడు? ఏమండోయ్, దీనికే వచ్చింది, కొట్టకుండా దూరిపోతున్నాడు. ఏమండోయ్, ఆగండి, మీరు కిందకి వెళ్ళిపోతారా? ఒక్క దెబ్బ అండి. హాయ్, ఏంటంటే నేను చెప్పు కొడుతున్నా, మీరు చెప్పకుండా కొడతారేంటి? మీకు ఏమైనా న్యాయంగా ఉందండి? ఓ ఏమండో జారిపోతానండి బాబోయ్, పడిపోతానండి. ఓ బాబోయ్, ఓ ఏమండి, ఇది న్యాయంగా ఉందండి మీకు? నన్ను చేస్తారా? నన్ను ఏమన్నా చేయలేకండి బాబు. అయ్యో, ఏమండి చేయలే, చాలా లోతుకుందండి బాబు. ఎవడో నా మాటనండి. ఓ రాని, మీరు వచ్చండి అమ్మా. మీరే కదండి నన్ను పైనుంచి కట్టేసింది, మీరే కదండి. మీ మొహం పెడగైపోతుండో పెడక. మీరు మళ్ళీ వచ్చారా? రండి. వీడి మొహం పెడగైపోయింది.
అది తల ఇనప గుండె.
అమ్మనా, రాయొచ్చు కొట్టానంటే మీ బాబు గుర్తొస్తా అనుకున్నారు. ఏమండి మీరు కళ్ళు కనపడవా? ఏమండి మీరు వెనక ముందు చూసుకోరండి. మీరు ఎందుకంటే బ్యాలెన్స్ మీరు పడుకోండి. మీరు ఎక్కడికి వెళ్తున్నారండి?
నేను వీళ్ళతో పాటు వెళ్ళిపోతానండి.
తప్పు కదండి, ఈ దొంగిలించిన పెట్టలేని రైలు ఎవరు పడేస్తారండి?
అయితే మేమే పడేయాలండి.
ఆయ్ తప్పదండి మరి.
అమ్మా బచ్చి హై.
ఆయ్
అల్లా అచ్చా కియా.
మరేనండి.
పిచ్చిముండా పిచ్చిముండా, నీ పేరు నర్మదా, బాగుందన్నమాట.
బావగారు, నేనొక్క మాట చెప్పనా?
చెప్పండి.
మీరు ఉభయ భాషా ప్రవీణులు, కవిరాజ హంస బిరుదాంకితులు. మీరెక్కడ కాకాలు బట్టి కాపీలు కొట్టి డిఓగా దిగుమతిన ఆ కుర్రకొంకెక్కడ? పెన్సిల్కి పిప్పర్మెంట్ బిళ్ళకి ఉన్నంత తేడా ఉందండి మరి మీ ఇద్దరికీనే. ఇప్పుడు వాడేదో వాగాడని మీరు ఇటువంటి కఠోర నిర్ణయం తీసుకుంటారా? అబ్బే ఆహా, ఇప్పుడు నేనున్నాను, నేను మందులు ఇచ్చిన రోగులందరూ టపా కట్టేస్తున్నారని కొంతమంది వాగుతున్నారని కుర్రకొంకలు. మరి నేను ఏమన్నా జంకెనా జారిపోయానా? బావగారు, నేనేదో ఇలా వసపెట్టలే వాగుతూ పోతున్నాను, మీరు బ్రహ్మదేవుళ్ళ వ్రాసుకుంటూ పోతున్నారు. అసలు నేను చెప్పిన ముక్కలు ఏమైనా మీ చెవిని పడ్డాయా లేదా అని.
ఇటువంటి నిస్సారమైన వ్యర్థ పదాలు నా చెవిన పడవు బావుగారు.
సరే, వ్యర్థ పదాలే. ఇప్పుడు అర్థం ఉన్న పదాలు చెబుతాను, కాస్త వినండి వినండి. ఆ డిఈఓ మీ చేత క్షమాపణ పత్రం రాయించి తీసుకొస్తే మన ఉద్యోగం మనకి ఇచ్చేస్తానన్నాడు. అందుకని మన వాడు, నాయనా శ్రీపతి అది ఇలా పట్టరా, చక్కటి ఇంగ్లీష్లో రాసి తీసుకొచ్చాడు. రే నాయనా, ఆ క్షమాపణ పత్రం మామయ్య గారి చేతిలో పెట్టు, సంతకం పెట్టేస్తారు.
నా చేత క్షమాపణ పత్రం రాయించమనడానికి ఆ DO ఎవరు? నా తరఫున రాసి తేవడానికి మీరెవరు?
ఎవరంటారేమిటి బావగారు, మీ చెల్లెలు మొగుడిని సత్యరాజుని ఆర్ఎంపీని, రేపో మాపో మీ అమ్మాయిని ఇచ్చి మా అబ్బాయికి చేసుకోబోయే వియ్యంకుణ్ణి.
బంధుత్వం అంతవరకే పరిమితమై ఉండాలి బావుగారు. మరొకరి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాల్లో తలదూర్చకూడదు.
స్వామి ప్రసన్నాంజనేయ రామభక్త హనుమాన్. ఓయ్! ఆహా, నా పిలుపు వినిపించిందా స్వామి? రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి. అలాగే.
నేను ఇలాగే కాగితాలు ఖరాబు చేసే వ్యర్థ కవిగా మిగిలిపోతానని మీ భయమా బావుగారు? నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్నం కింద సమర్పించుకుంటాను.
అంతేగాని డిఈఓ మాట ఎత్తొద్దంటారు బావగారు. మీరు అలా చూడకండి బావగారు, మీరు అలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది.
బాబుగారు, బాబుగారు, మీరు గృహప్రవేశానికి ముహూర్తం టైం పెట్టింది.
8:07 చెప్పాను కదయ్యా.
అయితే అటే టైం లేదు కదండి. అయ్య బాబు, దీవించండి.
Chiranjeevi.
మీరు కూడా దీవించేసేయండి.
చిరంజీవ గృహప్రవేశం అంటున్నాడు వీడు.
లలితమ్మ గారు.
ఇక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టాడండి బావగారు? నేనేమనలేదు.
ఏమండి, నాన్నగారు మామూలుగా లేరు, మామయ్య గారు ఇంకా మామూలుగా లేరు. కారణం ఏమైంటుందంటారు?
ఏముంది, కొత్తగా వచ్చిన డిఈఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట. ఈయనేమో నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేశారు. మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం.
కోపం ఏంటండి, అది ఆత్మగౌరవం అండి. ఆయన చదువుకున్న మనిషికి ఆ మాత్రం ఉండటం అనేది అదొక అలంకారం అండి. ఆయన తప్పట్టడానికి ఆ డిఈ ఎవడండి? ఆడు ఎక్కడ ఉంటాడో చెప్పండి. ఈ దుచ్చు కొట్టారంటే పైకి పాస్ అయిపోతాడు. రోయ్ అయ్ తీసుకోండి.
మాధవ, ఇప్పటికి జరిగిన అల్లరి చాలు, ఇంతటితో ఆపేయండి.
అలాగేలేండి,
అవును, నువ్వు వెళ్ళిన పనేమైంది?
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసానండి. హాయ్. ఏమండి, మీరు అలా వచ్చి హారతి ఇచ్చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గృహప్రవేశం అయిపోతండి. రండి.
మావయ్య శ్రీపతి వచ్చారు, నాకు పనుంది. నువ్వు హేమని తీసుకెళ్ళు,
అలాగేనండి. హేమగారండి,
పైనుంది.
హేమగారు, ఏమండో హేమగారు, ఏమండో హేమగారు. అరే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు జంటగా ఇక్కడే ఉన్నారు. ఇద్దరు కలిసి మా ఇంటికి వస్తారండి. ఓ చిన్న శుభకార్యం ఉంది.
నాకు కుదరదులే మాధవ, నిన్ననే ఉద్యోగంలో చేరాను, రెండో రోజు ఆలస్యం చేస్తే బాగుండదు.
ఆహాయ్
కాలేజీలో డెమాన్స్ట్రేటర్ గా చేరారు బావా.
అట్టగండి. మరి డిమాండ్ సైన్స్ అంటే తక్కువ ఏంటండి?
డెమాన్స్ట్రేటర్.
డిమాండ్ అదేనండి. అదంటే ఎంత పెద్ద ఉద్యోగం అండి మరి. అదంతా మరి మా హేమమ్మ గారి అదృష్టం అండి. అది ముహూర్తానికి టైం అవుతుంది, ఇప్పుడు మీరు రాకూడదండి.
హేమ, నువ్వు వెళ్ళు.
రండి అమ్మాయి గారు రండి. గంగండి, ఇది నర్మదండి, మొన్నే రైల్లో పుట్టిందండి బుజ్జిముండ. ఇది యమున సరస్వతి. వీరు హేమగారు, మా బాబు గారు అమ్మాయి గారు, అంటే నా గురువు గారు, మీకు గురువు గారే. చూశారండి వీడి సంస్కారం, మీకు నమస్కారం చేస్తున్నాయి. జ్ఞానం ఉన్న పశువులండి.
అవును, హర్యానా నుంచి తీసుకొచ్చానంటున్నావు. నీకు హిందీ రాదని వాళ్ళు నిన్ను మోసం చేయలేదు కదా?
ఏమండోయ్, మనం అంత తేలిగ్గా మోసపోవండి. మనం వచ్చినా హిందీ మే బాత్ కర్కే వాళ్ళందరి దదర్ కియా హై.
క్యా బాత్ కియా, కైసే బాత్ కియా,
किया.
క్యా?
मैं तूगो जिला वाला हूँ, जिस जिले में गोदावरी बहती है वहां हूँ। ये अम्बा कितना बोला, वो 5000 बोला, मैं 2000 बोला, वो 5000 बोला, मैं 2000 बोला, वो 5000 2000 5000 2000 5 2 5 2, वो जाओ रे बोला, నువ్వే పోరా बोला, వాడు ఓయ్ పల్లెటూరు बोला, माई పల్లెటూరు, తూ పల్లెటూరు హై, తెరా బాప్ పల్లెటూరు హై, తెరా తాత పల్లెటూరు హై, తెరా ముత్తాత పల్లెటూరు హై. వాడు ఓయ్ बोला, నేను తంతాను రే, हम किसी से कम नहीं, यादों की बारात भाभी दोस्ती है, जिस देश में गंगा बहती है, हम तेलुगु बेटा है रे कुत्ते कमीने बोला। वाడు गच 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 हुआ, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मैं नहीं छोड़ा। నేను తంతా రహా తంతా రహా తంతా రహా, వాడు కాలా బేరానికి आ गया। वो बस 2000 बोला, मैं ठीक बोला, पैसा लिया, अम्बा मूर्ति लिया, वो चुक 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 रेल में आ गया। हम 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 मुद्दू नहीं है, बुद्धू हूं।
అమ్మాయి గారు, మీకేమన్నా అర్థమైందా?
ఏంట్రా జోకులు వేస్తున్నావా? మొహం పిడకైపోతురే.
ముహూర్తం టైం అయిపోయింది.
అమ్మాయి గారు మీ చేత్తో కొంచెం హారతి ఇవ్వండి. ఏంటండి? దా సరస్వతి, దా దా. అమ్మాయి గారు కాసేపు ఉండండి,
ఎందుకు?
చెప్తాను కదా, రండి. ఏయ్, అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, మీరందరూ కొంచెం క్రమశిక్షణతో ఉండాలి.
గృహప్రవేశం అయిపోయింది కదా, ఇంకేమిటి?
ఏదో చిన్న అభినందన సభ, దానికి మీరే అధ్యక్షురాలు.
నేనా?
అవునంటున్నారు.
వాటి భాషలోనే మాట్లాడుతున్నావా?
ఆవు గేదె సోదర సోదరీమణులారా నమస్కారం. మనతో జీవించడానికి 3 హిందీ ఆవులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి. గంగా కావేరుల గురించి కుమ్ములాడుకునే ఈ మా మనుషుల్లా కాక అందరూ కలిసిమెలిసి ఉండాలని బాగా చెప్తున్నాని. బాగా గడ్డి తిని ఎక్కువగా పేడ వేసి గట్టి పిడకలు చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలని.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే. నేనేమన్నానంటేనండి, బాగా పచ్చగడ్డి తిని ఎక్కువగా పాలు ఇస్తే ఆ పాలు పసిపిల్లలు తాగి వాళ్ళ భవిష్యత్తులో బలవంతైన పౌలవుతారని నేనంటుంటే, రే నీకు తెలియకపోతే తెలియనట్టుండు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు.
ఒకటి లేక రెండు కన్నా ఎక్కువ కనకుండా మీరందరూ మాలాగే కుటుంబ నియంత్రణ పాటిస్తూ. అబ్బా
ఏమిట్రా మళ్ళీ జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే, కుర్చీలు మరి కుర్చీయా.
నేను ఏమన్నానంటేనండి, మా మనుషుల్లాగా ఒకరు లేక ఇద్దరు అన్న కుటుంబ నియంత్రణ పాటించకుండా గంపెడు సంతానానికని పశు సంపద బాగా పెరగాలని విష్ణుమూర్తి మన ఆ పాల సముద్రం మన దేశంలోనే ఉండాలని నేను చెబుతూ, ఇక మీదట ఇలాంటి తప్పులు చేశావంటే గడ్డి పెట్టి కుడి తగ్గించేస్తాను రై కుర్చీని మరి కుయ్య.
పాలసముద్రం. అబ్బా,
మాధవా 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 మాధవా,
ఏంటండి ఏదో కొమ్ములు పోయినట్టు ఏంటో గెంతులు?
నువ్వు రావటం కొంచెం ఆలస్యమైతే నువ్వు అన్నదంతా జరిగేది.
ఏం జరిగింది?
ఏం జరిగిందేమిటి? అవతల మండపేటలో ఎవడో దక్షయజ్ఞం నాటకం వేస్తున్నాడంట.
ఇప్పుడు వచ్చి చూసే ఓపిక నాకు లేదు కానీ వేసుకుంటే వేసుకొని.
వేసుకొని నా వాడెవడో సూర్యారావు అంట శివుడు వేషం వేస్తున్నాడంట.
శివుడు వేషమా? వాడెవడరా?
అదేగా మరి, అసలు నువ్వెవరివి? ఈ జిల్లా శివుడివి. నువ్వుండగా ఈ తూగో జిల్లాలో ఇంకొకడు శివుడు వేషం వేయడమా? వాడికి ఎన్ని గుండెలు, ఎన్ని నరాలు, ఎన్ని నాడులు, ఎన్ని డుగుడుగుడుగుడుగుడుగుడుగుడుగులు. అసలు నీ ముందు వాడు ఎంత? చీమ, దోమ, బొద్దింక, డుగుడుగుడుగుడుగుడుగు డుగుడుగుడుగుడుగుడుగుడుగుడు. అవును, ఏమ్మా అసలు శివుడే మాధవుడు, మాధవుడే శివుడు. కథ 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 కదా.
అవునవునవునవునవును.
అయితే మనం శశిధరులమై గంగాధరులమై త్రిశూలధారులమై రంగ ప్రవేశం చేస్తున్నాం.
బామ్మా బామ్మా,
ఏమిట్రా కళ్ళు కనపట్టలేదు కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావుట్రా వెర్రి వెధవా? చెవు కోసిన మేకలా ఏమిటా అరుపులు?
మన మాధవాయ నమః, శివుడాయ నమః, వచ్చేస్తున్నాడాయ నమః, మనం హారతి పాలకదాయ నమః, నువ్వు లేచి నిలబడాలాయ నమః, అర్జుంటాయ నమః, జాగ్రత్త నమః.
మెట్లు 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 చూసుకో.
నేనెంత అదృష్టవంతురాల్ని మాధవ. ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం. చంద్రశేఖర చంద్రశేఖర.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ శ్లోకాలు మొదలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు.
నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేయడమే, పళ్ళు రాలగొడతాను. నా మాధవుడి ముందు ఏ శివుడైనా దిగదుడిపి, వాడెవడైనా సరే గడ్డిపోచ, గుడ్డిగవ్వ, చిల్ల పెంకు, చీపురు పుల్ల, చిల్లి కాసు. నా మాధవుడే శివుడు, శివుడే మాధవుడు, అదంతే.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ దక్షుడు ఆ మహాతల్లిని అవమానపరిచే.
ప్రేక్షక మహాశైలకు నమస్కారాలు. ఈ రోజు మనకి ఓ సుదినం. మనం పిలవకపోయినప్పటికీ మన మీద అభిమానంతో తూర్పు గోదావరి జిల్లా శివుడు గారు, మాధవ్ గారు తమంతట తాముగా ఇక్కడికి విచ్చేశారు, మనల్ని ఆనందింపచేశారు. వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు.
చూడండి బాబు, నాలుగు మొక్కలు మాట్లాడి.
అందరికీ నమస్కారం అండి బాబు. ఈ జిల్లాలో నేను తప్ప ఇంకెవరైనా సరే శివుడు వేషం కట్టాడనుకోండి, మీరు రుద్రతాండవం చేసేసి వాడి పంబ రేగొట్టేస్తారని నాకు బాగా తెలుసండి. అంతటి గొప్పదండి మీ అందరికీ నా మీద ఉన్న అభిమానం. అందుకేనండి సూర్య గారిని ఆ అవస్థని తప్పించడం కోసమే నేను వేషం కట్టి మీ ముందుకు వచ్చానండి. ఏమండో సూర్య గారు, ఏమండో మిమ్మల్ని రండి రండి. వీరు గొప్ప నటులను కూడా విన్నానండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి సూర్య గారు, మా ఈ తూగో జిల్లాలో తప్పించి మిగతా జిల్లాలో మీరు వేషం కట్టి మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక నిమిషం బాబు, తోటి కళాకారుణ్ణి కొంచెం సత్కరించుకోనివ్వండి. ఇక మీరు దయచేయండి. ఇక విషయానికి వస్తానండి. శివుడిగా ఇది నా నూరో ప్రదర్శన అండి, కాబట్టే మనసులో మాట బయట పెట్టేసుకుంటున్నాను. అసలండి పాలమ్ముకుని బతికే యాదవుడు నన్నేనండి, వీడేంటి శివుడు వేషం కట్టడం ఏంటని అందరూ ఎగతాళిగా ఎక్కిరింపుగా మాట్లాడుకునేవారండి. అయ్ అట్లాంటప్పుడు రేయింబావులు కష్టపడి నాకు ఆట పాట మాట ఒకటేంటండి అన్ని స్వచ్ఛంగా నేర్పిన మా గురువు గారు ఇదిగో హేమ గారు. ఈ రోజున హేమ గారు ఇక్కడ ఉండటం అన్నది నిజంగా నా అదృష్టం అండి. ఈ దండ నాకు కాదండి, హేమ గారికి చెందాలి. అమ్మాయి గారు మీరు ఒకసారి పైకి రండి. రండి, మరేం పర్వాలేదు. రమ్మని మీరు చెప్పండి బాబు. రండి. మొహమాటం అండి. వీరేనండి మా గురువు గారు. చంద్రుడికో నూనె పోగులాగా మీకు ఇది సమర్పించుకుంటున్నాను, తీసుకోండి.
ఏమిటిది మాధవ, ఇలా స్టేజ్ మీదకి పిలవడం, ఈ పొగడ్తలు? నాకు చాలా సిగ్గేసిపోయింది తెలుసా.
అభిమానం ఎంతుందో చెప్పుకోవడంలో తప్పే ఉందండి.
అభిమానం ఉంటే మనసులోనే దాచుకోవాలి గాని ఇలా 10 మందికి టమకేసి చాటుకోవాలా?
అట్టా దాచేసుకుంటే ఈ అష్టోత్తరాలు, సహస్రనామాలు, త్యాగరాజు పాటలు ఇవన్నీ బయటకు వచ్చేయండి. అవన్నీ దేవుడు పోగొట్టాలి బాబు. ఒకసారి మనసు దండం పెట్టేసుకుని సరిపోద్ది అనుకుంటే మరి ఆ రాసోడంతా పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ? ఏమండోయ్, మీకు అన్ని తెలుసు అనుకోమాకండి, కొన్ని కొన్ని మీకు తెలుగు తెలుసా?
బాబు నీతో
ఏమండి శివుడు అలా కొట్టకూడదండి.